కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నారు, ఎన్టీ రామారావు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు. మరి అరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేసినా కూడా ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉండే. ఈ అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి కాక ముందు రోజు వరకు సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదా? ఇవాళ హైదరాబాదులో ఒక కోటి ముప్పై లక్షల జనాభా ఉంది అంటే హైదరాబాదును అన్ని రంగాల గడచిన దశాబ్దాల పాటు అభివృద్ధి చేసినందుకే కదా ఇంతమంది. వీళ్ళందరూ కేసీఆర్ కాదుగా తీసుకొచ్చింది, బీఆర్ఎస్ కాదుగా కోటి ముప్పై లక్షలు సాకింది. ఇవాళ హైదరాబాద్లో పెద్ద పెద్ద కంపెనీలు, ఇవాళ బిహెచ్ఎలైనా ఈసీఎల్ చాలా వందలు ఉన్నాయి. ఆనాడు నెహ్రూ నుంచి మొదలు పెట్టుకుంటే ఇందిరాగాంధీ వరకు మొన్నటిదాకా ఎంతో అభివృద్ధి చేస్తే కరెంటు, రోడ్లు, స్కూళ్ళు, కాలేజీలు, ఫ్యాక్టరీలు, గ్రామాలలో కరెంటు కావచ్చు, రకరకాల నాగార్జున కావచ్చు, సీసాలు ఇన్ని చేసింది. అయినా అప్పు మాత్రం అరవై ఐదు వేల కోట్లు అరవై నాలుగేళ్లలో. ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ పది సంవత్సరాల పరిపాలనలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, దీనికి వడ్డీ ఎంత, కంతులు ఎంత, మీరు కంతులు కడతారు బ్యాంక్ తెచ్చుకున్నాక. రాష్ట్ర ప్రభుత్వం కూడా బ్యాంకుల ద్వారా అప్పు తెచ్చుకుంటది, రిజర్వ్ బ్యాంకు ద్వారా అప్పు తెచ్చుకుంటది, ప్రపంచ బ్యాంకులు అప్పు తెచ్చుకుంటది. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఇలా అప్పుకు కడుతున్న నెలకు కడుతున్న వడ్డీ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. ఆరు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ, డెబ్బై ఐదు వేల కోట్లు ఎక్కడ? అంటే పదంతల పైన అప్పు పెంచిండు, కంతులు పెంచిండు, వడ్డీలు పెంచిండు. ఇలా ముక్కు విండి వసూలు చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బ్యాంకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కట్టాలి తప్ప మనకు వచ్చే ఆదాయం పట్టుకొని మనం కట్టాల్సిన అవసరం లేదు, మనకు వచ్చే ఆదాయం పట్టుకొని ఇస్తారు. మరి ఇంత అప్పులు చేసి ఇంత ఆదాయం వచ్చిన తర్వాత హైదరాబాద్ ఆదాయం అంతా తెలంగాణకి వచ్చింది కదా, అంతకుముందు ఆంధ్రాకి పోతుండే కదా. మరి అంత ఆదాయం హైదరాబాద్కి వచ్చిన తర్వాత మళ్ళా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన తర్వాత అయినా కూడా మరి పాలమూరు జిల్లా అయినా పట్టణంలో మొత్తం తెలంగాణలో పేదోళ్ళ బిడ్డలు కాయకష్టం చేసుకుని కూడా బతుకుతా ఉన్నారు.